ఉదయకాల ప్రార్థన. అత్యంత కృపా కనికరము గల మా దేవ, ప్రేమ స్వరూపి, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రములు. నాయన, రాత్రంతయు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మంచి నిద్రను మాకు అనుగ్రహించి క్షేమమునిచ్చి ఆరోగ్యమిచ్చి ఉదయం లేచి నిన్ను స్తుతించే భాగ్యమును మాకిచ్చారు. మరొక నూతన దినమును మాకు అనుగ్రహించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము తండ్రి, నీకు స్తోత్రము. దేవా, ఈ రోజంతా మీరు మాతో ఉండండి, మమ్మల్ని నడిపించండి. దేవా, ఎంతమంది అయితే నీ కొరకు ఎదురు చూస్తూ, నీ కొరకు కనిపెడుతూ, నీవిచ్చే ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారిని మీరు బలపరచండి. ఎవరైతే బలహీనులు ఉన్నారో తండ్రి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యమును వారికి అనుగ్రహించండి. తండ్రి, నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఎవరైతే నా తండ్రి వారి మార్గం యందు, వారి పనుల యందు నీ చేతులకు అప్పగించుకొని ప్రయాణము చేస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని నెమ్మదిని దయచేయండి. వారి కార్యమును మీరు నెరవేర్చండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము ప్రకారము తండ్రి, వారు నీ మార్గమునకు వారి ప్రవర్తనను ఒప్పుకున్నప్పుడు, తండ్రి నీ చిత్తమునకు వారి కార్యమును అప్పగించినప్పుడు వారి పట్ల ఆ కార్యమును జరిగించి నీ సాక్షిగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి, ఉద్యోగములో వారి పనిని ప్రారంభిస్తున్నప్పుడు తగిన జ్ఞానమును వారికి అనుగ్రహించండి. దేవా, చదువుతున్న బిడ్డలకు మంచి జ్ఞానము దయచేయండి, జ్ఞాపకశక్తిని దయచేయండి. ఈ రోజులలో క్షేమము లేని దినాలు, భయంకరమైన దినాలు, ఎన్నో వ్యాధులు తండ్రి ప్రబలుతున్నటువంటి భయంకరమైన దినాల్లో మేము జీవిస్తున్నాము. వీటన్నిటి నుంచి మమ్మల్ని తప్పించి విడిపించండి. మంచి ఆరోగ్యంను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. దేవా, ఏ దారి కనుక ఏ దారి తోచక జీవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీవు వారికి తోడుగా ఉండండి, వారిని నడిపించండి, వారికి ధైర్యం అనుగ్రహించండి. తండ్రి, ఎవరూ లేక ఒంటరిగా జీవిస్తూ ఒంటరితనాన్ని అనుభవిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, వారికి తోడుగా మీరున్నారనేటువంటి గ్రహింపు శక్తిని వారికి దయచేసి ప్రతి ఒక్క పని భారమును నీ పైన వేసి తండ్రి నీ మీద ఆనుకుని జీవించేటువంటి ఆలోచన వారికి దయచేయండి. అటువంటి ప్రేరణ వాళ్ళలో పుట్టించండి.
తండ్రి, నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడవు, మహిమగల దేవుడవు, ఒక్క మాటతో నీ సృష్టిని సృజించిన గొప్ప దేవుడవు నా తండ్రి. నీ వాక్కును వారికి పంపించండి. వారిని మీరు మీ వాక్కు చేత దర్శించండి. ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి. దీని దీని ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.